డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా కడియం మండలం బుర్రిలంక చిరు సేవా సమితి వ్యవస్థాపక అధ్యక్షులు గడ్డం శివ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాన్ని రాజమహేంద్రవరం ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి ప్రారంభించారు. సేవ కార్యక్రమాల్లో చిరుసేవ సమితి 25 వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఎంపీ పురంధేశ్వరి గడ్డం శివను అభినందించారు. ఈ రక్తదాన శిబిరంలో సుమారు 308 మంది రక్తదానం చేశారని శివ తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
మెగాస్టార్ తమ్ముడు సేవా సమితి.
అండ్ ఒకసారి అలా చూడండి ఒకసారి. మామ పట్టుకోండి ఒకసారి. శివను సరే.
భద్రపరుస్తూ ఈ రకంగా యాక్సిడెంట్కి లోనైనటువంటి.
Ready sir, ready ready bro, కొంచెం ఓకే సార్.
అందరికీ నమస్తే అండి. 2000 సంవత్సరంలో ఈ చిరు సేవా సమితి అనే సంస్థను స్థాపించి అప్పటి నుంచి నిర్విరామంగా ఈ 2025 వచ్చేటప్పటికి 25 సంవత్సరాల వసంతాన్ని పూర్తి చేసుకున్న సందర్భంగా సిల్వర్ జూబ్లీ వేడుకల్ని నిర్వర్తించడం జరుగుతుందండి. ఈ 25 సంవత్సరాల జర్నీలో ఎన్నో వేల రక్త యూనిట్లు సేకరించి ప్రజలకి, అవసరమైన రోగులకి అందజేయడం జరిగింది. అలాగే నేత్రదాన శిబిరాలు, ఇతరత్ర వైద్య సదుపాయాలు కల్పించడం జరిగింది.